రాజకీయ ఉనికిని కాపాడుకోవడానికి అసత్య ఆరోపణలు చేస్తున్నారని ఆముదాల మల్లారెడ్డిని హెచ్చరించిన గ్రామస్తులు. పల్లా రాజేశ్వర్ రెడ్డి దగ్గర డబ్బులు తీసుకొని చిల్లర రాజకీయాలు చేస్తున్న ఆముదాల మల్లారెడ్డి వైఖరి మార్చుకోవాలని మా నాయకుడు డీసీసీ అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డికి బేషరతుగా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. ఆముదాల మల్లారెడ్డి నీకేమైనా పల్లా రాజేశ్వర్ రెడ్డి ఆవహించాడా, భూ కబ్జాలు చేసిందని విమర్శలు చేస్తున్నారు. ఇప్పటి వరకు మీ దగ్గరికి ఒక్క బాధితుడైనా వచ్చాడా? మీ దగ్గర ఆధారాలు ఉంటే నిరూపించండి. గత 10 ఏళ్లుగా ప్రజా సమస్యల మీద ఒత్తిడి, భూమి ఆక్రమణలకు వ్యతిరేకంగా మా నాయకునితో పోరాటాలు చేసినప్పుడు మీకు ఇవన్నీ కనపడలేదా అని ప్రశ్నించారు.
కోల్పోయి ఈరోజు పల్లా రాజేశ్వరరెడ్డి మాట్లాడుతున్నట్టుగా ఉన్నది. ఇప్పటికైనా ఆముదాల మల్లారెడ్డి గారు సిపిఎం పార్టీ ఆ జిల్లా కార్యదర్శి నుండి వైదొలిగి ఇప్పుడైనా టీఆర్ఎస్ కండవ కప్పుకొని టీఆర్ఎస్ పార్టీ పల్లా రాజేశ్వరరెడ్డితోని ఉండాలని మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇంత ప్రతాప్ రెడ్డి గారి నీ రాజీనామా చేయమనడం కాదు, నువ్వు జిల్లా కార్యదర్శిగా కొనసాగే నైతిక హక్కు లేదు. ఎందుకంటే చందాల ముసుగులో అందరినీ బ్లాక్మెయిల్ చేస్తూ తనకు అడ్డు వచ్చిన వాళ్ళను వ్యతిరేకించుకుంటూ వాళ్ళ మీద కక్షపూరిత రాజకీయాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ చేర్యాల ప్రాంతంలోనే ఉన్నది. దేశంలో రాష్ట్రంలో బీజేపీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీతో అంటగాగుతున్నటువంటి సిపిఎం ఈ వామపక్ష పార్టీలు ఇక్కడ మాత్రం బీజేపీ కనుసన్నల్లో పల్లారాజేశ్వరరెడ్డి కనుసన్నల్లో మెలుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికైనా ఈ పద్ధతి మార్చుకొని కొమ్మూరి ప్రతాప్ రెడ్డిని విమర్శలు చేస్తే ఊరుకునే ప్రసక్తి లేదు. మల్లారెడ్డి గారు మీ ప్రవర్తన మీ పద్ధతిని ఇప్పటికైనా మార్చుకోవాలని మేము తెలియజేస్తా ఉన్నాం.
పక్షం పేరు మీద వామపక్ష పార్టీలు, ఎంఆర్పిఎస్ పార్టీ మా డిసిసి అధ్యక్షులు ప్రియతమ నాయకులు జనగామ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాతగా నిలుస్తున్నటువంటి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి పరిమిన అనుచిత వ్యాఖ్యలు, అబద్ధపు అసత్య ప్రచారాలు చేయడం జరిగింది. భూదాన్ భూములు ఆక్రమించండి చెప్పేసి, చేర్యాల పట్టణంలో 2 ఎకరాల భూమి ఆక్రమించండి చెప్పేసి ఆరోపణలు చేయడం జరిగింది. ఈ ఆరోపణల్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక సార్లు ఆరోపణలు చేసి వాటిని నిరూపించకుండా తోకముడిచినటువంటి పార్టీలు ఇవి. ఈ తోకముడిచినటువంటి నాయకులంతా కూడా వాళ్ళ ఉనికిని కాపాడుకోవడం కోసం అమాసకు పున్నానికి ప్రెస్ మీట్లు పెట్టి ప్రజల్ని అయోమయానికి గురి చేస్తూ ఉన్నారు. ఈరోజు గతంలో భూ కబ్జాలు అక్రమాలు చేసినటువంటి ముత్తిరెడ్డి, ఆ ముత్తిరెడ్డిని వదిలిపెట్టి ఈరోజు నిజాయితీగా నీతిగా ప్రజలకు సేవ చేస్తూ గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నర్మేట, జనగామ, చేర్యాల, మద్దూరు ప్రాంతాల్లో ప్రజలకు విద్యార్థులకు ఉపయోగపడే విధంగా భూదానం చేసేటువంటి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి మీద భూ కబ్జా ఆరోపణలు చేస్తూ వాళ్ళు పబ్బం గడుపుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు డబ్బుల మూటాలతోటి వచ్చినటువంటి ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి గారిని అంటగాగుతూ పల్లారాజేశ్వరరెడ్డి ఏదైతే స్క్రిప్ట్ రాసిస్తే ఆ స్క్రిప్ట్ను పట్టుకొని ఈరోజు వామపక్షాల పేరు మీద, ఎర్రజెండా పార్టీల పేరు మీద పబ్బం గడుపుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గత 15-20 సంవత్సరాల నుంచి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారితో వెన్నంటి ఉండి ఈరోజు ఏదైతే మనం పాశం వండుకుంటే పాశంలో చక్కెర బెల్లంలాగా ఉన్నటువంటి మల్లారెడ్డి గారు, అదేవిధంగా ఈరోజు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు విషమైందా చేదైందా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ప్రతాప్ రెడ్డి గారు ఏ పని చేసినా కూడా మల్లారెడ్డి గారికి తెలుసు, మల్లారెడ్డి గారికి అన్ని విషయాలు తెలుసు అని చెప్పేసి ప్రజలందరూ కూడా నానుడి ఉంది. ఈరోజు ఏదైతే 30 ఎకరాల భూమి భూదాన్ పేరు మీద ఆక్రమించిండు, బలవంతంగా కొనుగోలు చేసిండని చెప్పేసి మీరు చేసే ఆరోపణలు గత నెల రోజుల క్రితం చేసిర్రు, మళ్ళీ నిన్న కూడా ఆరోపణ చేసిర్రు. 30 ఎకరాల భూమి అంటే దాదాపు ఒక 100 మంది రైతులు ఉంటారు. 100 మంది రైతులలో ఏ ఒక్క రైతైనా, ఆ రైతు బిడ్డలైనా వారసులైనా మీకు ఏదైనా ఫిర్యాదు చేసిండ్రా? ఆ రైతులలో ఉన్నటువంటి వారసులు ఎవరైనా ఉంటే వాళ్ళు కలెక్టర్ కానీ, ఎంఆర్ఓ కానీ, రెవెన్యూ అధికారులకు కానీ ఫిర్యాదు చేయాలి. అట్లాంటి ఏవి లేకుండా కూడా కేవలము ఈ అఖిలపక్ష పేరు మీద, న్యూ డెమోక్రసీ పేరు మీద, ఎంఆర్పిఎస్ పేరు మీద, సిపిఎం పేరు మీద మీరు పేపర్ ప్రకటనలు ఇచ్చి ప్రజల్ని అయోమయానికి గురి చేయొద్దు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 7 నెలలు అవుతుంది. 7 నెలల నుంచి చేర్యాల మున్సిపాలిటీకి 20 కోట్ల రూపాయల నిధులు తీసుకురావడం జరిగింది. జనగామ మున్సిపాలిటీకి తేవడం జరిగింది. చేర్యాల, మద్దూరు, జనగామ, చేర్యాల ఉమ్మడి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి మండలాలకి కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తుండు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు. ఈరోజు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి మీద చేసిన ఏ ఒక్క ఆరోపణలు కూడా గత 7 నెలల నుంచి మీ ఒక్కటి చిన్న ఆరోపణలు కూడా నిజం నిరూపించకపోయారు. మీరు వెంటనే ముక్కు నేలకు రాసి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలి. కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారిని డీసీసీ అధ్యక్షులుగా రాజీనామా చేయమనే హక్కు అధికారం మీకు ఎక్కడిది? మీరు ఏదైనా ఆధారాలు ఉంటే నిరూపించండి, ఆధారాలు ఉంటే ప్రూవ్ చేయండి. అసలు నీకు జిల్లా కార్యదర్శిగా, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శిగా ఉండే అర్హత లేదు. సిపిఎం పార్టీ సిద్ధాంతాలకు వ్యతిరేకంగా, సిపిఎం పార్టీ విధానాలకు వ్యతిరేకంగా, సిపిఎం పార్టీ సిద్ధాంతాల ప్రకారం 3 సంవత్సరాలకు కార్యదర్శి ఉండాలి. ఎన్ని రోజుల నుంచి మీరు జిల్లా కార్యదర్శిగా ఉంటున్నారు, అది మీరు గుర్తుంచుకోవాలి. ప్రజల్ని అయోమయం చేసేదాని విషయంలో మీరు ఈ రకంగా తప్పుడు ఆరోపణలు చేస్తే మేము సిపిఎం పార్టీ నుంచి గతంలో ఉన్నటువంటి ఎక్స్ జడ్పీటీసీ కళావతి గారు, రమణారెడ్డి గారు, మేమందరం కూడా సిపిఎం పార్టీని వదిలి మీ విధానాలు, కేవలం మీ విధానాలు నచ్చకనే మేము కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. సిద్ధాంతాలకు వ్యతిరేకంగా మేము వివరిస్తున్నారు కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మేము కాంగ్రెస్ పార్టీలో చేరడం మీరు జీర్ణించుకోలేక, మేము కాంగ్రెస్ పార్టీలోకి రావడం మీరు జీర్ణించుకోలేక మీరు ఇలాంటి అసత్య ఆరోపణలు ప్రతాప్ రెడ్డి గారి మీద చేస్తున్నారు. ప్రతాప్ రెడ్డి గారికి మాకంటే ఎక్కువ మీకే సాన్నిహిత్యం ఉంది. ఆ సాన్నిహిత్యం ప్రజలందరికీ తెలుసు, నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. ముందు మీరు దానికి ప్రతాప్ రెడ్డి గారి మీద చేసిన ఆరోపణలకి మీరు క్షమాపణ చెప్పాలి. లేదంటే మీరు చేసే అక్రమాలు, అవినీతి ఆరోపణలు ఏవైతున్నాయో మీ మీదనే ఉన్నాయి. అవన్నీ మేము కూడా త్వరలోనే బయట పెడతాం. లేకుంటే మాత్రం ప్రజలు చేసేటువంటి శిక్షకు మీరు సిద్ధంగా ఉండాలి. ఇప్పటికైనా ప్రతాప్ రెడ్డి గారి మీద చేసేటువంటి ఆరోపణలు మీరు విరమించుకోవాలి. ఈ కాంగ్రెస్ పార్టీలో బహిష్కరణకు గురయ్యడానికి సిద్ధంగా ఉన్నటువంటి కొంతమంది నాయకులు ఇచ్చేటువంటి ఆధారాలు తీసుకొని వాటి తీసుకొని మీరు ఏదో తప్పుడు సమాచారాన్ని పట్టుకొని మీరు ఆరోపణలు ప్రతాప్ రెడ్డి గారి మీద చేస్తున్నారు. వెంటనే అవి మానుకొని సిపిఐ పార్టీ సిద్ధాంతాలకు అనుకూలంగా మీరు పనిచేయండి. సిపిఐ పార్టీ విద్యా సిద్ధాంతాలకు వ్యతిరేకంగా మీరు పనిచేస్తే ప్రజల చేతిలో మీరు గుణపాఠం చెప్తారు. కఠినంగా ఆ పార్టీలో ఉన్న నిజాయితీగా పనిచేసినాం, కాంగ్రెస్ పార్టీలోకి ప్రతాప్ రెడ్డి నాయకత్వంలో ఇక్కడ నిజాయితీగా పనిచేస్తాం. మీలాంటి తప్పుడు ప్రచారాలు, తప్పుడు విధానాలు, తప్పుడు పనులు మేము చేయని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా మీ బుద్ధి గుణం మార్చుకోకపోతే మీరు మా పైన వ్యక్తిగతంగా ఎన్నో రకాలుగా కేసులు పెట్టించి మమ్మల్ని మానసికంగా హింసించాలని ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి ప్రయత్నం మీరు చేస్తే మీరు రోడ్ల మీద తిరగరని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా మా డీసీసీ అధ్యక్షులు ప్రతాప్ రెడ్డి గారి పైన చేసినటువంటి ఆరోపణలు విరమించుకోకపోతే మీకు రాబోయే కాలంలో మీరు ప్రతాప్ రెడ్డి గారి మీద ధర్నాలు చేయడం కాదు, రాబోయే కాలంలో మేమే మీకు తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి ఈ సందర్భంగా టీఆర్ఎస్ బీజేపీ స్క్రిప్ట్లను బంద్ చేసి పల్లారాజు రెడ్డి మూటలు తీసుకొని మీరు ముద్దు మూసుకొని నోరు మూసుకొని ఉండాలని చెప్పేసి, లేని పక్షంలో మేమంతా కూడా మీ బండారం బయట పెడదామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తాం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.